విజయవాడ తూర్పు నియోజకవర్గం 22వ డివిజన్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని 22వ డివిజన్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టిన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ ఈ కోటి సంతకాల సేకరణ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా అడ్డుకోవడమే వైసీపీ లక్ష్యమన్నారు. జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలను కట్టి పేద విద్యార్థులకు లబ్ధి చేకూరాలని చూస్తే కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటు పరం చేసి పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేస్తుందన్నారు. ఈ కోటి సంతకాల సేకరణ చేపట్టి మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా గవర్నర్ను కలిసి పరిస్థితిని వివరిస్తామన్నారు. గవర్నర్ను కలిసిన తర్వాత ఆ కాలేజీలను ప్రైవేటు పరం కాకుండా వైఎస్ఆర్సీపీ తరపున పోరాటం చేస్తామని తెలిపారు.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు మా నాయకుడు మా అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం ఈరోజు 22వ డివిజన్లో సోదరులు డివిజన్ కార్పొరేటర్ కొండారెడ్డి గారు ఒక ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షులు యోగరాజు గారు కానివ్వండి, ఫజలుద్దీన్ గారు కానివ్వండి, గోవింద్ గారు కానివ్వండి, మండల అధ్యక్షులు సాయి గారు కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, రమణారెడ్డి గారు కానివ్వండి, మిగిలిన పెద్దలు అందరూ ఒక సమక్షంలో ఈరోజు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దాదాపుగా వందలాది మంది మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మా భవిష్యత్తు కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వీళ్ళు ముగ్గురు గారు కలిసి మా కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి మాకు మెడికల్ కాలేజీ మా పిల్లలకి డాక్టర్ చదువులను దూరం చేసే విధంగా ఈరోజు ముందుకెళ్తున్నారని చెప్పని వాళ్ళందరూ గారు మాకు మద్దతుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, ఈ కార్యక్రమాన్ని మద్దతుగా ఉండాలి అని చెప్పని ఈరోజు మహిళలు పెద్దవాళ్ళందరూ గారు ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమాలు పాల్పంచుకోవడం జరిగింది. దాదాపుగా ఎన్టీఆర్ జిల్లాలో మొన్న 10వ తారీఖు దగ్గర నుంచి గారా ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఈ కూటమి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు చేసిన మంచి కార్యక్రమాలను వివరిస్తూ ఏదైతే కాలేజీలో ఒక నిర్మాణం ఉందో ఇవన్నీ గారు ప్రజానికానికి చూపిస్తూ ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసపూరితమైన కార్యక్రమాలు ప్రజానికానికి వివరించి మా వాళ్ళందరూ గారి సంతకాల సేకరణ చేస్తాం జరుగుతుంది.
నవంబర్ 22వ తారీఖు దగ్గర ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎన్టీఆర్ జిల్లా నుంచి దాదాపుగా నియోజకవర్గానికి 60,000 సంతకాలు సేకరణ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేస్తాం. సంతకాలు అన్నీ కూడా సేకరించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేమందరం గారు కలిసి గవర్నర్ గారికి ఈ సంతకాల సేకరణ చేసే కార్యక్రమం చేస్తామని, ఇచ్చే కార్యక్రమం చేస్తామని సందర్భంగా చెప్తూ, అదేవిధంగా రేపు 28వ తారీఖున, అక్టోబర్ 28వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో గార మహిళలతో, యువకులతో, ప్రతి ఒక్కరితో గార మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ర్యాలీ చేయబోతున్నాం. నవంబర్ 12వ తారీఖున జిల్లా వ్యాప్త కార్యక్రమం చేయబోతున్నాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని విరమించుకునే దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం గారు పోరాటం చేస్తాం, ప్రజానీకానికి అండగా ఉంటామని చెప్పని తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం ఘనంగా ప్రజానీకాన్ని ప్రతి ఒక్కరి దగ్గరికి మేమే వెళ్ళి ఆ ఒక మద్దతు తీసుకుంటామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క కుటిల నిర్ణయాలకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమంకి పిలిపివ్వడం జరిగింది. ఈ కార్యక్రమం మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలుసు. మెడికల్ కాలేజీ ప్రైవేట్ ప్రారంభం చేయడానికి మా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజకీయాలని అడ్డుకునే క్రమంలో భాగంగా కోటి సంతకాలు సేకరించి అవి గవర్నర్ గారికి అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తాడిపత్రి కొండారెడ్డి గారి యొక్క నాయకత్వంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో తొలి సంతకం దేవినేని అవినాష్ గారు 22వ డివిజన్లో చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రజలు మహిళలు కానీ యువకులు కానీ అందరికి కూడా ఇంకా మీరు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విద్య యొక్క వైద్య విద్య యొక్క ఇదిని ప్రజలందరిలో కూడా తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విజయవాడ తూర్పు నియోజకవర్గ 22వ డివిజన్లో కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో 22వ డివిజన్లో ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్లోని ముఖ్య నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీన్ని అడ్డుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నాము. తూర్పు నియోజకవర్గంలో 60,000 సంతకాలు కూడా సేకరణ ఈరోజే ప్రారంభించడం జరిగింది. ఈ సంతకాల సేకరణ అన్నీ కూడా మనం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మన నవంబర్ నెలలో అందజేసి ఈ సంతకాల సేకరణ కూడా అన్నీ కూడా మన గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రైవేటీకరణ అడ్డుకునే విధంగా మేము అందరూ చేపడతామని డివిజన్లోనే మహిళలు, స్టూడెంట్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు డివిజన్ నాయకులకి మరియు రాష్ట్ర నాయకులకి, మరియు ఈ డివిజన్లోనే మొదటి సంతకం అవినాష్ గారు ఈ డివిజన్లోనే సంతకాలు చేపట్టడం జరిగింది. ఆయన కూడా ఈ డివిజన్లో సంతకం పెట్టడం జరిగింది. దానికి ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మేము జయప్రదం చేస్తామని తెలియపరుస్తున్నాం.
పిలుపు మేరకు 17 కాలేజీలు ప్రైవేటీకరణ ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకి ఇస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అది ప్రజలకి ఉపయోగపడుతుందని చెప్పి మరి 1,00,000 కోట్లు ఇలువ చేసే ఆ కాలేజీలు మొత్తాన్ని కూడా ప్రజలకి, పేద ప్రజలకి, పేద విద్యార్థులకు ఉపయోగపడేటట్టుగా ఆయన స్థాపిస్తే మరి కూటమి ప్రభుత్వం దాన్ని అమ్మకాలకు ప్రయత్నం చేస్తుందని చెప్పి అది పేదలకే ఉపయోగపడాలి, అది పేద విద్యార్థులు డాక్టర్లు చదువుకుంటారు కాబట్టి అది కుటుంబాలకి ఆసరగా ఎవరైతే చదువుకోని నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేయాలని ఆశయంతో చేస్తే ఈరోజు అది వ్యతిరేకిస్తుందని చెప్తే ఆ పిలుపు మేరకు మరి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు మా 22వ డివిజన్కి ముఖ్య అతిథులుగా రావడం, మరి డివిజన్ అధ్యక్షులు జోగారాజు గారు, కార్పొరేటర్ కొండారెడ్డి గారు, మిగతా నాయకులందరూ ఆధ్వర్యంలో ఈరోజు సంతకాల సేకరణ చేయడం జరిగింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.